ఎం ఎల్ సి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎలక్షన్లో నన్ను అభ్యర్థిగా ప్రకటించిన మన కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు సార్ గారికి, అలాగే దీనిలో నాకు రావడానికి ప్రత్యేకంగా ప్రయత్నించిన నిరంజన్ రెడ్డి సార్ గారికి, అలాగే రావుల చంద్రశేఖర్ రెడ్డి సార్ గారికి, అలాగే మన ఎమ్మెల్సీ అన్నగారికి, కృష్ణమోహన్ రెడ్డి అన్న గారికి, మన విజయుడు అన్న గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన పార్టీ పెద్దలు, జెడ్పీటీసీలు, జెడ్పీ వైస్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ వైస్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్సు, ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీపీలు, సర్పంచులు, టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క పాదాభివందనాలు. మీకందరికీ నేనైతే ఒకటి చెప్పదలుచుకుంటా అండి. అంటే నాకు ఎప్పుడు అపోజిషన్ అంటేనే చాలా ఇష్టం. ఎందుకంటే నేను ప్రతిసారి అపోజిషన్లోనే ఉంటా. కానీ కృష్ణమోహన్ అన్న పోయినసారి నాకు ఒక అవకాశం ఇప్పించి ఆలంపూర్ నుంచి, గద్వాల నుంచి సపోర్ట్ చేసి నన్ను వైస్ చైర్మన్ వరకు తీసుకుపోయారు. అలాగే ఇప్పుడు తమ్ముడు అవకాశం వచ్చింది, మీ అటువంటి వాళ్ళు ఉంటే బాగుంటుంది అంటే అని చెప్పి ఒక చిన్న అవకాశం ఇచ్చినందుకు, అంటే నా జీవితంలో ఇది చాలా పెద్ద అవకాశం. ఎందుకంటే అంటే ఈరోజు నిన్న వచ్చిన ఫ్రెషర్స్కి అయితే నాకు తెలిసిన కాడికి వేరే వాళ్ళు అయితే డ్రాప్ అవుతుంది. నేను డ్రాప్ కావడానికి డ్రాప్ కాకపోవడానికి ఒకటే ఒక కారణం అండి. ఎందుకంటే స్థానిక సంస్థల అంటే పరిస్థితులు ఎట్లుంటాయి, ఎంపీటీసీల పరిస్థితులు ఎట్లుంటాయి, జెడ్పీటీసీల పరిస్థితులు ఎట్లుంటాయి, మున్సిపల్ కౌన్సిలర్ల పరిస్థితులు ఎట్లుంటాయి అని చెప్పి అంటే ప్రతిపక్షంగా మన గొంతు వినిపించడానికి నేను గట్టిగానే ఉందామంటే అని చెప్పి నిర్ణయించుకున్నా. అంటే మొన్నటిసారిగా చిన్న పొరపాటు జరిగింది. అంటే మన ఎమ్మెల్సీ అభ్యర్థులు ఇద్దరు యునా.